తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రపంచ కప్ ఫైనల్లో భారత మహిళల జట్టు చారిత్రక విజయాన్ని అందుకుంది. ఈ విజయం భారత క్రీడాభిమానులందరికీ ఒక పెద్ద పండగ. ఎన్నో ఏళ్ల నిరీక్షణకు ఈ టోర్నీతో తెరపడింది. హర్మన్ ప్రీత్ కౌర్ నేతృత్వంలోని టీమిండియా అద్భుతమైనటువంటి ప్రదర్శనతో టైటిల్ని సొంతం చేసుకుంది. సెమీఫైనల్లో బలమైనటువంటి ఆస్ట్రేలియా పైన భారీ టార్గెట్ను ఛేదించి గెలిచిన మన అమ్మాయిలు ఫైనల్లో కూడా అదే జోరు చూపించారు. ముఖ్యంగా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ తీసుకున్న ఒకే ఒక్క నిర్ణయం మొత్తం మ్యాచ్ స్వరూపాన్ని, గమనాన్ని మార్చేసింది. ఆ నిర్ణయం ఎంత పవర్ఫుల్ అంటే ప్రత్యర్థి జట్టు కెప్టెన్ సైతం దానిని చూసి వణికిపోయామని అంగీకరించింది. టీమిండియా కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ తీసుకున్న ఒక అనూహ్య నిర్ణయమే తమ కొంప ముంచిందని దక్షిణాఫ్రికా సారథి లారా వోల్వార్డ్ వెల్లడించింది. తాము అంచనా వేయడంలో పూర్తిగా విఫలమైనట్టుగా కూడా ఆమె ఒప్పుకుంది. ఇంతకీ ఆ నిర్ణయం ఏంటంటే, యువ సంచలనం షఫాలి వర్మ తను బౌలింగ్కు తీసుకురావడమేనని లారా స్పష్టం చేసింది. సాధారణంగా షఫాలి పార్ట్ టైం బౌలర్, ఎక్కువ బౌలింగ్ ఏది అసలు ఇప్పుడు కూడా బ్యాట్మెన్ కేవలం బ్యాటింగ్ చేస్తూ హిట్టింగ్ చేస్తుంటుంది. ఆమె బౌలింగ్ను ఎవరు కూడా పెద్దగా లెక్క చేయరు. కానీ వరల్డ్ కప్, అది కూడా ఫైనల్ మ్యాచ్లో కీలకమైనటువంటి పోరులో హర్మన్ ఈ చిన్న ప్లాన్తోనే పెద్ద విజయాన్ని అందుకుంది. షఫాలి బౌలింగ్ ఇలా ఉంటుందని మేము అసలు ఊహించలేదు, మాకు అదే బిగ్ సర్ప్రైజ్. ఆమె చాలా నెమ్మదిగా బంతిని సంధించింది. ఆ బంతులను ఫేస్ చేయడంలో మేము తీవ్రంగా తడబడ్డాం. ఆ నెమ్మదైన బంతులకే రెండు కీలక వికెట్లు కోల్పోవలసి వచ్చింది అని లారా చెప్పుకువచ్చింది. వరల్డ్ కప్ ఫైనల్ వంటి పెద్ద మ్యాచ్లలో పార్ట్ టైం బౌలర్లకు వికెట్లు కోల్పోవడం సరికాదు. కీలక వికెట్లను ఇలా కోల్పోవడంతో మేము తీవ్ర నిరుత్సాహానికి గురయ్యాం. ఆమెకు మరిన్ని వికెట్లు ఇవ్వకూడదని అతిగా ప్రయత్నించి చాలా పొరపాట్లు చేశాం. షఫాలి చాలా అద్భుతంగా బౌలింగ్ చేసింది. మేము ఆమె బౌలింగ్ కోసం అసలు ప్రిపేర్ కాలేదు. భారత్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం మమ్మల్ని షాక్కి గురి చేసిందంటూ కూడా, అదేవిధంగా ఆశ్చర్యానికి కూడా గురి చేసిందంటూ కూడా లారా వోల్వార్డ్ తాజాగా మీడియాకు వెల్లడించింది. దీంతో సౌత్ ఆఫ్రికా జట్టు పూర్తిగా ఎక్కడైతే ఈ టీంలో ఓడిపోయామో, ఎవరి వల్ల అయితే కీలకంగా దెబ్బతిన్నామో ఆ అంశాన్ని బయటికి చెప్పడంతో ఇప్పుడు కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ తీసుకున్నటువంటి నిర్ణయం ఎంత గొప్పదో, లేకుంటే ఎంత అద్భుతమైనటువంటి ప్రణాళిక కెప్టెన్గా రచించింది హర్మన్ అనేది ఈ యొక్క సౌత్ ఆఫ్రికా కెప్టెన్ చెప్పినటువంటి అంశంతో మనకు అర్థమవుతుంది. షఫాలి కేవలం బ్యాటింగ్ వరకే పరిమితం అవుతుంది. సెమీఫైనల్ ముందు వరకు కూడా అసలు టీంలోనే లేదు, మెయిన్ టీంలో కూడా లేదు. ప్రతిక గాయం కారణంగా మరలా స్థానం సంపాదించింది. సెమీస్లో విఫలమయ్యింది. కనీసం ఫైనల్ అన్న బ్యాటింగ్తో రాణిస్తుందా లేదా అనేటువంటి ఒక సందేహాల నుంచి ఒక అద్భుతమైనటువంటి బ్యాటింగ్ ప్రదర్శన చేసి ఓపెనర్గా వచ్చి మంచి సక్సెస్ సాధించింది ఓపెనర్గా. అండ్ అలాగే అంతటితో సరిపెట్టుకోలేదు, ఖచ్చితంగా ఫైనల్లో నా పాత్ర ఖచ్చితంగా గట్టిగా ఉండాలని చెప్పేసి టీమిండియా గెలవడానికి నా వంతు సాయం చేసేందుకు ప్రయత్నించాలంటూ కెప్టెన్ తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా దాన్ని వమ్ము చేయకుండా ప్రత్యర్థులకు చుక్కలు చూపించి ఊహించని మలుపులు తిప్పుతూ మ్యాచ్ని 2 వికెట్లు సాధించి పూర్తిగా సౌత్ ఆఫ్రికా ఒక దశలో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులలో కీలక వికెట్లు తీసి ఆ యొక్క పోరు నుంచి మధ్యలోనే ఆగిపోయేటువంటి విధంగా బ్రేక్స్ వేసింది. దీంతోనే టీమిండియా అద్భుత విజయం సాధించడానికి బీజం పడినట్టుగా కనపడింది. సో ప్రస్తుతం సౌత్ ఆఫ్రికా కెప్టెన్ చెప్పినటువంటి ఈ యొక్క మాటలు వైరల్గా మారాయి.